Welcome to rasports. నేను మీ ramesh ని. RCB స్వయంకృతాపరాధంతో ఓడిపోయిందని చెప్పేసేయాలి, అంటే గెలవలేక ఓడిందని చెప్పేసేయాలి. అసలు మొదట్లో ఆట చూసినా మధ్యలో కానీ లేకపోతే చివరి ఇన్నింగ్లో కానీ RCB గెలిచే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉండే. మీరు మ్యాచ్ చూసినట్టయితే తెలిసేది, అసలు ఈజీగా రన్ రేట్ను వాళ్ళు ఛేదిస్తున్నారు RCB. అసలు మరీ కొంతంత అలర్ట్గా ఆడి ఉంటే RCB ఈరోజు ఈజీగా గెలిచి ఉండేది. kkr కేవలం ఒక్క రన్ తోటే, ఒకే ఒక్క రన్ తోటి గెలుపు సాధించింది. కానీ గెలిచేంత వరకు kkr కూడా గెలుస్తామనే ఒక కాన్ఫిడెంట్ లేకుండే, ఎందుకంటే RCBకి అంత ఛాన్స్ ఉండే, ఛాన్స్ ఉంది కూడా. ఎందుకంటే మీరు 17th ఓవర్లో చూసినట్టయితే 4 డాట్ బాల్స్ తీసుకున్నారు RCB. అలాగే నాకు 19th ఓవర్లో అనుకుంటే 2 డాట్ బాల్స్ వచ్చాయి. ఇక్కడ తప్పు ఎక్కడ జరిగింది అని అంటే కార్తీక్ కరణ్ శర్మని తను నమ్మలేకపోయాడు. ఎందుకనంటే సింగిల్స్ వచ్చే చోట, డబుల్స్ వచ్చే చోట దినేష్ కార్తిక్ పరుగులు తీసుకోలేదు. దానివల్ల కొంత టైట్ జరిగిపోయింది. అవే తీసుకొని ఉంటే ఈరోజు RCB ఈజీగా గెలిచి ఉండేది. కానీ అలా కార్తిక్ అలా చేయకపోవడం వల్ల ఒకే ఒక్క రన్ను పరుగు షాట్ తోటి మన RCB ఓడిపోవడం జరిగింది. ఎప్పుడు కానీ ప్లేయర్కి ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు. ఓకే, దినేష్ కార్తిక్ మంచి ఫినిషర్, మనకు తెలుసు, తను మంచిగా ఆడతాడు, డెడ్ ఓవర్స్లో వచ్చేసి టీముని గెలిపిస్తాడని. కానీ ప్రతిసారి అలా పని చేయదు. కొన్ని చోట్ల మనం ఏం చేయాలని అంటే ఆ స్కోర్కి అనుగుణంగా, ఆ సిచ్యువేషన్కి అనుగుణంగా వెళ్ళగలిగితే టీంని ఈజీగా గెలిపించిన వాళ్ళు అవుతాడు. ఈరోజు అసలు టీం గెలవాల్సింది RCB తనకు తాను ఓడిపోయిందని చెప్పేసేయాలి. ఖచ్చితంగా అదే మాట ఈ RCB టీంకు వర్తిస్తుంది. ఎందుకని అంటే గెలవాల్సిన మ్యాచ్ను చేజేతులా చేజార్చుకున్నారు. ఒక్క రన్ తోటి ఓడిపోవడం అని అంటే అసలు గెలిచే మ్యాచ్ను ఓడగొట్టుకున్నారు. ఇక విరాట్ కోహ్లీ అనవసరమైన ఒక కాంట్రవర్షియల్ షాట్కి తను అవుట్ అవ్వడం జరిగింది. అది అవుటా కాదా, యాక్చువల్గా టెక్నికల్ ప్రకారము ఎబోదా కమ్మర్ ఉంటుందా లేదా ఏంటిదనేది ఇంకా టెక్నికల్గా దాని గురించి డిస్కషన్ జరుగుతుంది. కానీ అవుట్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా విరాట్ కోహ్లీ వికెట్ పోవడమే కాస్తంత వాళ్ళకి మైనస్ పాయింట్ అని చెప్పేసేయాలి. మధ్యలో వచ్చిన బ్యాట్స్మెన్ చాలా మంచిగానే రాణించారు. చివరిలో పటిదార్ కాస్తంత అలర్ట్గా ఆడుంటే బాగుండేది. ఎందుకంటే మనకి 2 ఓవర్లలో 4 వికెట్లు పడిపోవడం వల్ల RCB కాస్తంత వెనుకబడ్డది. అప్పుడే వాళ్ళు కాస్తంత జాగ్రత్త పడి ఉంటే ఈజీగా గెలిచేవాళ్ళు. ఏదేమైనా కానీ kkr కొంచెం టైట్ పర్ఫార్మెన్స్లోగా అయినా ఈరోజు kkr గెలిచింది. RCB గెలవాల్సిన మ్యాచ్ అసలు యాక్చువల్గా ఈజీగా వాళ్ళు అనుకుంటే గెలిచేది. కానీ కొన్ని టీం తప్పిదాల వల్లనే RCB ఓడిందని చెప్పేసేయాలి, లేకపోతే టీం RCB గెలిచేది. Thank you very much. మీరందరూ rasports చూస్తున్నందుకు. చూడడమే కాదు, దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.